మణిరత్నం డైరెక్షన్లో కమల్ హాసన్, త్రిష, సింబు, ఐశ్వర్య లక్ష్మి వంటి నటీనటులు కీలక పాత్రలో నటించిన థగ్ లైఫ్ మూవీ ప్రపంచవ్యాప్తంగా జూన్ 5న గ్రాండ్గా విడుదలైంది. 225 కోట్ల రూపాయల భారీ బడ్జెట్తో తెరకెక్కిన ఈ సినిమా 210 కోట్ల రూపాయల థియేటికల్ బిజినెస్ చేసుకుందని ట్రేడ్ పండితులు చెప్తున్నారు. జూన్ 5న థియేటర్లో విడుదలైంది ఈ సినిమా. కన్నడ భాషపై చేసిన కామెంట్స్తో కమల్ హాసన్ తీవ్ర వివాదంలో చిక్కుకున్నారు. చివరకు కర్ణాటకలో సినిమాను రిలీజ్ చేయకుండా మిగిలిన భాషల్లో రిలీజ్ చేశారు. కమల్ నటించిన ఇండియన్ 2 మూవీ మొదటి రోజైతే 25 కోట్ల రూపాయలు వచ్చాయి. ఈ సినిమా అయితే ఆ వసూళ్లు దాటేసింది. కమల్ మణిరత్నం కాంబోలో ఎన్నో ఏళ్ల తర్వాత వస్తున్న సినిమా కావడంతో మొదటి నుంచి అంచనాలు బాగానే ఉన్నాయి. సింబు, త్రిష కూడా ఇందులో నటించారు. తొలి రోజు 35 కోట్ల వసూళ్లు తీసుకొచ్చింది. రెండో రోజుకి 20 కోట్ల రూపాయలు, మూడో రోజు 15 కోట్ల రూపాయల వసూళ్లు వచ్చాయి. ఇక ఐదో రోజు 9 కోట్ల రూపాయల వసూళ్లు తీసుకువచ్చింది. ఆరో రోజు 11 కోట్ల రూపాయలు, తొమ్మిదో రోజు 10 కోట్ల రూపాయలు, పదో రోజు 11 కోట్ల రూపాయలు, 11వ రోజు 10 కోట్ల రూపాయలు, 12వ రోజు ఈ సినిమా 7 కోట్ల రూపాయల వసూళ్లు తీసుకువచ్చింది. కమల్ హాసన్ కన్నడ భాష వివాదంలో చిక్కుకోకపోయి ఉంటే థగ్ లైఫ్ మూవీ మరింత కలెక్షన్స్ తీసుకువచ్చేదని సినీ విశ్లేషకులు అంటున్నారు. 38 ఏళ్ల క్రితం నాయకుడు సినిమాతో బాక్సాఫీస్ని షేక్ చేశారు ఈ ఇద్దరు కూడా. ఆ తర్వాత ఇన్నాళ్లకు వీరిద్దరి కాంబినేషన్లో వచ్చింది ఈ సినిమా. ఈ హై వోల్టేజ్ గ్యాంగ్స్టర్ డ్రామాలో సింబు కీలక రోల్ చేశారు. త్రిష, అభిరామి హీరోయిన్స్గా నటించారు. ఇక భారీ అంచనాలతో ఈ సినిమా అయితే వచ్చింది. ఇక స్టోరీ వైజ్ చూస్తే రంగరాయ శక్తిరాజ్, కమల్ హాసన్ ఒక ముఠాకి నాయకుడు. అనుకోకుండా జరిగిన కాల్పుల ఘటనలో అమర్, సింబు చిన్న వయసులోనే తన తండ్రిని కోల్పోతాడు. తన చెల్లి కూడా దూరం అవుతుంది. అమర్ని చేరదీసి సొంత కొడుకులా పెంచుతాడు శక్తిరాజు. దూరమైన చెల్లిని కూడా వెతికి తీసుకొస్తానని మాటిస్తాడు. తర్వాత ముఠాకి అమర్ని నాయకుడిగా చేస్తాడు. దీన్ని ముఠాలోని ఇతర సభ్యులు మాణిక్యం, నాజర్, పత్రోస్, జోజు జార్జ్ వీరు జీర్ణించుకోలేరు. ఇంతలోనే శక్తిరాజుపై హత్యాయత్నం చోటు చేసుకుంటుంది. అప్పటి నుంచి ముఠాలోని అలజడి మొదలవుతుంది. శక్తిరాజుపై హత్యాయత్నం చేసింది ఎవరు? అప్పటి వరకు తండ్రి కొడుకుల్లా మెలిగిన శక్తిరాజుకి అమర్కి మధ్య వైరం ఎందుకు మొదలైంది? ఈ కథలో ఇంద్రాణి, త్రిష, లక్ష్మి, అభిరామి వీరిద్దరూ ఎవరు? ముఠాలో చివరికి ఎవరు మిగిలారనేది స్టోరీ. ఒక రొటీన్ గ్యాంగ్స్టర్ కథనే కమల్తో చేయించారు. కథనంలో కొత్తదనం లేదని అభిమానులు కూడా తెలియజేశారు. గ్యాంగ్స్టర్ కథల నేపథ్యంలో తెరకెక్కిన సినిమాలు తెలుగు, తమిళ్లో కూడా చాలానే వచ్చాయి. కథ పాతదైనా మణిరత్నం మార్క్ మేకింగ్ అయితే దీనికి తోడైంది. ఫస్ట్ హాఫ్ చాలా వరకు ఆసక్తికరంగా నడిపించారనే టాక్ కూడా వచ్చింది. విభిన్నమైన మేకింగ్, మ్యాజిక్, అలాగే నటీనటుల వైవిధ్యమైన నటన మణిరత్నం సినిమాల్లో మాత్రమే కనిపించేవి. ఇవన్నీ కూడా ఈ సినిమాలో స్పష్టంగా కనిపించాయి. సో మణిరత్నం సినిమాలను ప్రేమించేవారు థగ్ లైఫ్ని కూడా ఎంజాయ్ చేస్తారని టాక్ వచ్చింది.